నగరంలోని పదిహేడవ డివిజన్ అంబేద్కర్ కాలనీలో బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు తిరుగుతూ చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఎన్నికల ప్రచారాన్ని చేశారు. మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయితేనే ప్రజలు బాగుంటారని, పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయని వివరించారు. సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు నేరుగా అందుతున్నాయని అన్నారు. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా, ఎలాంటి రికమెండేషన్స్ లేకుండా అర్హులైతేనే సంక్షేమ పథకాలు అందిస్తారని ప్రజలకు వివరించారు. నగరంలో కూడా ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎంతో అభివృద్ధి చేశారని, మరోసారి గెలిపించి మరింత అభివృద్ధి చేద్దామని ప్రజలను కోరారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కార్పొరేటర్ నాగం వెంకటశేషయ్య, డివిజన్ అధ్యక్షుడు నాగం వెంకట్రావు, ఇరవై ఏడు division corporator Jada Venkatesh, division convener Vakati Ravi, Nagisetti Subbarao, Samrajyam Saibaba, Brahmaiah, Rajasekhar, Karthik Mohan, Srilakshmi, Balaji, Srinu, Nagarjuna, Uday తదితరులు పాల్గొన్నారు.
సరేనా? అందరూ వేసి గెలిపియాలి. నమస్తే. నమస్తే అంకుల్. తప్పకుండా వేయాలి అందరు. ఏమైనా ఇబ్బందా? ఏమైనా బాధగా ఉందా? అందరూ వేయాలి. ఏ ఆ? ఎక్కడ? ఈరోజు అంబేద్కర్ కాలనీలో ప్రచారం జరుగుతూ ఉంది. ఇక్కడ స్పందన చాలా బాగుంది. ప్రజలు ఇక్కడ ఉన్న జనాలందరూ చాలా ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు, మేము ఎవరి ఇంటి లోపలికి కూడా లేదు, అందరు ఇంటి బయట నించోనే మమ్మల్ని స్వాగతం పలుకుతున్నారు. మేము తప్పకుండా వాసు గారిని గెలిపిస్తామంటున్నారు ఈ ఎలక్షన్లో. రేపు వచ్చే మే థర్టీన్త్న మా మామయ్యని మళ్ళీ మీరు అందరూ ఫ్యాన్ గుర్తు కోటేసి జగన్ అన్నని మళ్ళీ మీరు గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను.
పదిహేడవ డివిజన్లో అంబేద్కర్ కాలనీలో ప్రతి ఇంటిలోనూ ప్రతి గడపలోనూ కావ్యమ్మ గారిని హక్కును చేర్చుకొని వాళ్ళ ఇంట్లో సొంత ఆడపిల్లల గౌరవించి ప్రత్యేకించి ఆప్యాయతంగా ప్రేమ చూపించి మీకే ఓట్లేస్తామమ్మా, మీరు ఇంతవరకు ఇంత దూరం రావాల్సిన పని లేదని వాళ్ళు చూపిస్తున్న ప్రేమ ఆప్యాయత చూస్తుంటే ఇప్పటికైతే విజయం తథ్యం వాసనది. మరి పాప పడుతున్న కష్టం చూస్తుంటే, కావ్యమ్మ పడుతున్న ఈ ప్రచారం చూస్తుంటే ఖచ్చితంగా ముప్పై వేల మెజార్టీ దాటుతుందని చెప్పి ఒంగోలులో ప్రతి చోట కూడా కావ్య గారి గురించి మాట్లాడుకుంటే చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఇప్పటివరకు ఒక లెక్క, ఈ రోజు ఒక లెక్క, ఈరోజు మా కావ్యమ్మ గారు ఉన్నారు. ఇక్కడ నుంచి వాసనకి ఎక్కడా లేని విధంగా, ఇంత ముందు లేని విధంగా మెజార్టీ వస్తుందని చెప్పి ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అది తథ్యం, అదే జరుగుతుందని గురించి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నా పేరు నాగ వెంకటశాస్త్రి, పదిహేడు వార్డు కార్పొరేటర్. నేను నేను కొన్ని పనులు ఇక్కడ అభివృద్ధి చేశాను. ఇంకా ఈ ఎలక్షన్ అయినాక కొన్ని పనులు చేస్తాను. బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపి గెలిపించి మంత్రిని చేయాలి, బా జగనన్నని సీఎం చేయాలి, నన్ను మళ్ళీ కార్పొరేటర్గా గెలిపించాలి.
రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఓ వినూత్న కార్యక్రమం చేపట్టడం జరిగిందని రెడ్ క్రాస్ చైర్మన్ ప్రకాష్ బాబు తెలిపారు. కలెక్టర్ ఆదేశాలతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అన్నారు. చాలామంది ఇళ్లలో మోకాలు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, వృద్ధులు.